బాబు
పూజీ కనపడమ్మా ఒకసారి. బంగారు తీగ, మెరుపు తీగ.
కనపడలేదు కింద. ధోని హాయ్ అంటే చెప్పరా.
రుద్రాని చెప్పమ్మా, కనిపించలే అసలు ఎక్కడ ఉంది రుద్రాని. మనమే కనపడుతున్నారా, నువ్వు నేనే లేరుగా. అంటే మనమే అందమైన వాళ్ళు అనమాట, వీళ్ళు కారులో ఉన్నవాళ్ళు. ఏ మీరందరూ అందంగా ఏ మీరందరూ అందంగా లేరా? ఏరా లేరా? ఏది కనపడి చెప్పండి మేము అందంగా లేమని. ఏ మిస్ అయింది రుద్రాని, మొక్క పీకేటప్పుడు మిస్ అయింది, ఇటు తిరిగేలా మిస్ అయింది. ఒకసారి కొరకు రుద్రాని. రుద్ర
వెళ్ళిపో.
లెగ్ పీస్ రుద్రానికి ఇష్టమా బాగా? నేరా చెప్పండి, అవి చెప్పండి ఒకసారి.
బాయ్ హాయ్.
విహారీ విహారీ తర్వాత ఏదైనా
విహారీ తర్వాత ఏదైనా కానీ
అన్ని తీయకూడదు ఒకసారి, ఒకటి తిని ముందు.
అయిపోయిందిరా.
నువ్వే అందంగా ఉండి ఉంటావు.
ఫోన్ వస్తాడు.
కాదురా సాయి, పెంకోట్లో ఉన్న ఫోన్ చేసి ఇంటికి వెళ్ళాక చేయొచ్చు.
ఏముంది?
దాంట్లో అత్త చేసింది అని గుర్తుగానే మెమరీ ఉండాలి కదా నీకు.
ఇక్కడికి వచ్చా నేను అమ్మాయి అనుకున్నాను, ఇందాక చేసింది అమ్మ.
ఆ.
రెండు సార్లు చేసింది అమ్మాయి అనుకున్నాను.
అమ్మ అయింది అత్త అయింది చూసుకో.
ఇక్కడికి వచ్చాను.
ఏ మిస్ అయింది రుద్రాని, మొక్క పీకేటప్పుడు మిస్ అయింది, ఇటు తిరిగేలా మిస్ అయింది. ఒకసారి కొరకు రుద్రాని. రుద్రాని
అత్త అత్తోళ్ళ ఇంటికి వెళ్ళావా అని భావన రావాలి కదా మీకు.
గాయత్రి పార్టీ గ్రాండ్గా ఇచ్చిందా? ఏ రుద్రాని అన్నింటిలో ఫస్ట్ రావాలి ఇంకా నువ్వు గాయత్రి, ఓకేనా? మంచిగా సెట్ అవ్వాలా. పూజీ మీరు కూడా
ఇటు తిరుగు బాబా.
ఓకేనా? గాయత్రి ఇన్స్పిరేషన్ తీసుకొని మంచిగా చదవాలా.
అక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు.
వస్తున్నాను మీరు.
వద్దు, వెళ్ళిపో.
లెగ్ పీస్ రుద్రానికి ఇష్టమా బాగా? నేరా ఇంకోటి తీసుకోరా, అయిపోయిందిగా
ఏంట్రా?
రుద్రాని.
ఫోన్
ఇంకోటి తీసుకు వెళ్ళి రుద్రాని అమ్మనాడి తీసుకో.
నీకు అనుకోవటం మీరు చేస్తే కనపడరు, మా పిల్లోనే అంటారు మళ్ళీ తర్వాత.
ఎవరమ్మా అన్నారు మీ పిల్లోడిని? పిల్లోడిని బాబుని. మీరు కూడా కొద్దిగా రైస్ తినండి, రైస్ పెట్టుకోండి. ఎరా పెరుగన్నం తినండి. కర్డ్ రైస్ కొద్దిగా లైట్గా తీసుకోండి. రుద్రాని
అంతే అంతే, అట్లే అట్లే కొరకాలి.
తింటే కొంచెం తిరగచ్చు.
తిరగొచ్చా?
మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవ్వాలా.
చూడు పల్లవి, నా దగ్గర చూడు ఒకసారి, పీస్ లేకుండా చూడు నాన్న. వాళ్ళు ఫ్రెండ్ లాగా ట్రీట్ చేస్తున్నావా సాయి? ఆడు కూలింగ్ గ్లాస్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్ పెడుతున్నాడు. ఎవరికరా అంటే మా ఫ్రెండ్స్ అంటున్నాడు. ఎవరు మీ ఫ్రెండ్స్?
పడదు ఇప్పుడు. టైగర్ తిరిగి చూసుకో, నువ్వే పడదు.
ఒరేయ్ దిగురా.
భయం లేకుండా
ఏ ఫ్రెండ్ అన్నప్పుడు అంతగానే ఉండేది నాన్న.
ఏ హరి సాల్ వచ్చింది. హా అరా గుండు బాస్.
ఇప్పుడు ఆ అమ్మాయి పాలంతా చూసావా? ఆ అమ్మాయి జీవితం అంతా ఎంత ఆగమైపోయింది. పాట చూసారు కదా మీరు. ఉండు, బాగున్నాడు.
అసలు కావాలని
తప్పమ్మా మాట్లాడేటప్పుడు వేయకూడదు.
హరి బాబుకు బాయ్ చెప్పు, బాయ్ చెప్పు నాన్న. చిన్ని మమ్మీకి ఇదిగో ఇటు సైడ్ ఉంది చిన్ని మమ్మీ. అరే చిన్ని మమ్మీకి బాయ్ చెప్పు.
ఒరేయ్ సినిమా మీకు బాయ్ చెప్పు. అయ్యా మా కోడిపల్లి మేము ఎత్తుకుపోతున్నాం, ఎందుకు వచ్చిన?
హరి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇటు చూడు.
అటు చూడు నాన్న ముందు.
Hi Poojitha,
Hi
Poojitha
where are you మా?
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి ఒకసారి.
బాయ్.
హాయ్ విహారీ తర్వాత ఏదైనా కానీ
విహారీ తర్వాత ఏదైనా అన్ని తీయకూడదు ఒకసారి, ఒకటి దీని ముందు.
బాయ్ పూజిత.
అయిపోయిందిరా. టీచర్ మీ ఫ్రెండ్ చూడమంట.
అయిపోయింది.
మీ ఫ్రెండ్ పేరేంటి?
వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటి కిందే ఉంటారు.
శరణ్. మార్నింగ్ ఫైవ్కి వెళ్ళే వాళ్ళం ఎగ్జామ్ ఉన్న ఆ రోజు. ఎక్కువ బాగా హిందీకి సోషల్కి బాగా కష్టపడ్డా, ఎందుకంటే ఎమ్మటి ఎమ్మటనే ఎగ్జామ్, హాలిడే లేదు మధ్యలో గ్యాప్. సోషల్ బాగా, మ్యాథ్స్ అసలు మేమైతే ఆడుకున్నాం తెలుసా, నవ్వుకుని ఆడుకున్నాం.
మ్యాథ్స్కి మ్యాథ్స్కి ఎన్ఎస్కి ఎన్ఎస్కి ఎక్కువ గ్యాప్ ఇచ్చారు కదా.
బాగా కష్టపడ్డాం హిందీకి మాత్రం. అసలు తెలుగు అయిపోయిన ఎమ్మటనే.
ఏం తీయట్లేదు, అక్కడ కొండలకి వెళ్తున్నారు కొండలా.
ఫోన్ ఆన్ చేయగానే భయపడుతున్నారు. మీరు అందంగా లేరేంటి భయపడుతున్నారు?
ఏం మావయ్య
అందంగా లేని వాళ్ళు భయపడతారు.
అదే అందంగా లేవు, అందుకే మా బావ.
మామ నేనే పడతా మామ, ఇది పడుతున్నా మధ్యలో ఉన్నారు.
నువ్వే అందంగా ఉండి ఉంటావు.
అలా టీ షర్ట్ వేసుకుని నేనే.
నువ్వు ఇస్తా నువ్వు
ఏరా కనపడుతుందా
అసలే చవట
పూజీ? కనపడమ్మా ఒకసారి. బంగారు తీగ, మెరుపు తీగ.
ఫస్ట్ కనపడలేదు కింద. ధోని హాయ్ అంటే చెప్పరా.
రుద్రాని చెప్పమ్మా, కనిపించలే అసలు ఎక్కడ ఉంది రుద్రాని.
వీళ్ళు ఎవరు కనపట్లే, నేనే మధ్యలో కనపడుతున్నా.
మనమే కనపడుతున్నారా నువ్వు నేనే లేరుగా. అంటే మనమే అందమైన వాళ్ళు అనమాట. వీళ్ళు కార్లో ఉన్నవాళ్ళు. ఏ మీరందరూ అందంగా లేరా?
లేవు లేవు.
ఏరా లేరా? ఏది కనపడి చెప్పండి మేము అందంగా లేమని.
డాడీ నువ్వు అత్తే మన అందరు మన వైపు చూస్తున్నారు ఏంటి కారు
వాళ్ళకి తల రూపాయి పాట పాడినప్పుడు
షిరిడి సాయిబాబా అది ఎప్పుడు కట్టారు? ఇది
మనం ఈ మధ్య
వన్ మంత్ అవుతుందా? టూ ఇయర్ టూ మంత్స్ అవుతుంది.
one month అవ్వదు, ఒక సిక్స్ మంత్స్ అయిద్దాము.
కామెడీ బాగుందిరా పూజ.
పూజ తక్క అంటుంది.
ఇది బాబు, ఇది బాబు.
ఓడియమ్మో ఓడియమ్మో.
బుర్కా కొనండి ఈసారి.
బ్యాడ్.
సరే బుర్కాలు వేసుకుందాం.